హాయ్, హలో, నమస్తే, welcome to Mamekam Telugu novels. నేను మీ నివేదిత. ప్రేమ పగ ఎపిసోడ్స్ ఎలా ఉన్నాయో మర్చిపోకుండా కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే ఇది ఒక సస్పెన్స్ థ్రిల్లర్, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, తప్పకుండా ఫాలో అవ్వండి. ఆలస్యం చేయకుండా ఈరోజు ఎపిసోడ్లోకి వెళ్ళిపోదామా? ప్రేమ పగ ఎపిసోడ్ నెంబర్ సెవెన్. అప్పటికే అక్కడ పోలీసులు అలాగే పేపర్, టీవీ వాళ్ళందరూ చేరుకుని చాలా హడావిడిగా ఉంది. బైక్ దిగిన ప్రవీణ్ చకచకా నడుచుకుంటూ లోపలికి వెళ్తూ అక్కడ అప్పటికే ఉన్న ఎస్ఐతో అసలేం జరిగింది, ఎవరు ముందుగా చూశారు, లాక్ పగలగొట్టిన శబ్దం ఎవరైనా విన్నారా అని ప్రశ్నలు వేస్తూ విరూప చనిపోయిన ఇంటి దగ్గరికి వెళ్తాడు. వెనక అన్నీ పరిశీలనగా చూస్తూ వనజ కూడా అక్కడికి వెళ్తుంది. ఇంట్లోకి ప్రవేశిస్తూ మొత్తం పరిశీలనగా చూస్తాడు ప్రవీణ్. కానీ తనకు ఎక్కడ ఎటువంటి ఆధారాలు దొరకకుండా పోతాయి. ఛా, ఈ హత్య చేసిన వ్యక్తి ఎవరో చాలా తెలివైన వాళ్ళ ఉన్నారు. అందుకే రెండోసారి వచ్చినా ఎక్కడ ఎటువంటి ఆధారం దొరకకుండా చాలా జాగ్రత్త పడ్డారు. కనీసం ఫింగర్ ప్రింట్ అయినా దొరుకుతుంది అనుకున్నాను, కానీ అవి కూడా దొరకకుండా మేనేజ్ చేశారంటే ఖచ్చితంగా అంతకు పూర్వం ఇటువంటి పనులు చేసే తెలివితేటలైనా ఉండాలి, లేదా తను దొరకకుండా ఉండడానికి కావలసిన అన్ని ట్రిక్స్ ముందే తెలుసుకుని జాగ్రత్త పడైనా ఉండాలి అంటూ పక్కనే ఉన్న గోడకు పిడికిలతో గుద్దుతూ చాలా విసుగ్గా చెప్పాడు ప్రవీణ్. కూల్ ప్రవీణ్, ఎంత తెలివైన హంతకుడైనా ఎక్కడో ఒక దగ్గర ఖచ్చితంగా దొరికే తీరుతాడు. కాబట్టి నువ్వు ఆవేశపడకు. లేట్ అయితే అయ్యింది, కానీ మనం ఖచ్చితంగా తనని పట్టుకునే తీరుతామనే నమ్మకం నాకుంది. నాకే కాదు, ఆ హంతకులకు కూడా ఆ భయం ఉన్నట్టుంది. అందుకే ఇంత సాహసం చేసి పోలీసులు సీజ్ చేసి మూసిన ఇంటిని మళ్ళీ తెరిచారు అంది వనజ. నిజమే వన, నువ్వు చెప్తుంటే నాకు ఒక అనుమానం వస్తోంది. ఈ సీజ్ చేసిన ఇంటిని మళ్ళీ ఇంత అలికిడిగా ఉన్న అపార్ట్మెంట్లో తెరిచారు అంటే ఖచ్చితంగా హంతకులకు సంబంధించిన ఏదైనా క్లూ ఈ ఇంట్లో ఉండి ఉండవచ్చు. దానికోసమే ఇంత రిస్క్ తీసుకుని వచ్చారు అనిపిస్తోంది అన్నాడు ప్రవీణ్. ఎస్ ప్రవీణ్, అందుకే ఒకసారి డాగ్ స్క్వాడ్ని రప్పించు, ఇంకొకసారి ఇల్లంతా సోదా చేద్దాం, ఖచ్చితంగా ఏదో ఒక ఆధారం దొరికే అవకాశం ఉంది అంది వనజ. వెంటనే ప్రవీణ్ డాగ్ స్క్వాడ్కి కాల్ చేసి హత్య జరిగిన స్థలానికి రమ్మనమని చెప్పారు. డాగ్ స్క్వాడ్ వచ్చి పరిశీలించినప్పటికీ పెద్దగా ఆధార ఆధారాలు ఏమీ దొరకకపోయినా ఒక సిగరెట్ కాల్చి పారేసిన ముక్క కనిపించింది వనజకు. ప్రవీణ్, అక్కడ చూడు అని సోఫా వెనకాతల ఎడం పక్క ఒక మూలకి పడి ఉన్న సిగరెట్ పీక చూపించింది వనజ. వెంటనే కానిస్టేబుల్ని పిలిచి ఆ సిగరెట్ పీకని కవర్లో వేసి జాగ్రత్తగా తీసుకురమ్మనమని చెప్తాడు ప్రవీణ్. ప్రవీణ్ చెప్పినట్లే ఆ సిగరెట్ పీకని కవర్లో తెచ్చి జాగ్రత్తగా ప్రవీణ్ చేతికి అందిస్తాడు కానిస్టేబుల్. ఆ పీకను జాగ్రత్తగా పరిశీలిస్తూ, వనజ, మీ విశ్వబాబుకి సిగరెట్ తాగే అలవాటుందా అని అడుగుతాడు ప్రవీణ్. నో, లేదు ప్రవీణ్, తనకి సిగరెటే కాదు, ఇన్ఫ్యాక్ట్ ఏ బ్యాడ్ హ్యాబిట్ లేదు, చాలా మంచి వ్యక్తి అంటూ కితాబిచ్చినట్లుగా చెప్తుంది వనజ.
ఆ మాటలకు వనజ వైపు చూసి నవ్వుతూ, మీ బావ అందులోనూ నీ ప్రాణ స్నేహితుడు కాబట్టి నువ్వు బాగానే పొగుడుతున్నావు అన్నట్లు ఆ చూపు చూసి, సరేలే మరి సిగరెట్ పీక ఎవరిదై ఉంటుంది అన్న ఆలోచనలో పడతాడు ప్రవీణ్. ఇది చూస్తే ఇప్పుడు తాజాగా తాగిన సిగరెట్లా లేదు ప్రవీణ్, చాలా రోజుల నుండి ఉన్నట్లుగా ఉంది. దీనివల్ల ఉపయోగం ఏముంటుంది చెప్పు ప్రవీణ్ అన్న వనజతో, మనం పోలీసులం వన, ప్రతి చిన్న విషయాన్ని విడిచిపెట్టడానికే లేదు. ఎప్పుడైనా ఏదైనా మార్గంలో దొరికే అవకాశం ఉంది. ఇంతకీ మీ మామయ్య సిగరెట్ తాగుతారా అంటూ అడిగాడు ప్రవీణ్. హా ప్రవీణ్, తనకు సిగరెట్ తాగే అలవాటు ఉంది, కానీ రెగ్యులర్గా కాదు. ఎప్పుడైనా బాగా కోపం లేదా సంతోషం వచ్చినప్పుడు మాత్రమే అతను సిగరెట్ తీసుకుంటారు అంది వనజ. That's it, ఖచ్చితంగా ఈ సిగరెట్ కాల్చింది మీ మామయ్య. ఆ రోజు విరూప చనిపోయినప్పుడు ఇంట్లో కేవలం మీ మామయ్య ఇంకా విరూప మాత్రమే ఉన్నారు. కాబట్టి మీ మామయ్యకి విరూపకి మధ్య సంతోషకరమైన వాతావరణం కన్నా కోపం వచ్చే సంఘటనలే ఎక్కువగా జరిగే అవకాశం ఉంది. కాబట్టి ఖచ్చితంగా ఆ రోజు అతను కోపంతో ఈ సిగరెట్ తాగి ఉండొచ్చు అన్నాడు ప్రవీణ్. నిజమే ప్రవీణ్, కానీ ఆల్రెడీ మామయ్య చెప్పారు కదా, ఆ రోజు విరూప తనతో సరిగా మాట్లాడకపోవడంతో కోపంగా అక్కడి నుండి వెళ్ళిపోయాను అని అంటూ గుర్తు చేసింది వనజ. నాకు సిగరెట్ పీక ఖచ్చితంగా విరూపని హత్య చేసిన హంతకుడిదే అనిపిస్తోంది ప్రవీణ్. ఒకసారి దీన్ని ల్యాబ్కి పంపించి వేలిముద్రలు ఏమైనా ఉన్నాయేమో చెక్ చేయించు. ఇది కాదు, ఇంకా ఏమైనా ఆధారాలు కావాలి ప్రవీణ్. ఇంకొకసారి మనమే సొంతంగా వెతుకుదాం అంది వనజ ఆసక్తిగా. వాళ్ళు ఎంత వెతికినా ఏమీ ఆధారాలు దొరకకపోవడంతో చేసేది లేక తిరిగి వెనక్కు వెళ్ళిపోయేందుకు బయలుదేరారు. వెనుతిరిగి వెళ్ళిపోతున్నప్పుడు వనజకు ఒక చిన్న స్టోన్ దొరికింది. అది కనిపించగానే ప్రవీణ్ ఇటు చూడు అని ఆ స్టోన్ వైపు చూపించింది వనజ. ఇద్దరూ దగ్గరగా వెళ్ళి కూర్చుని పరిశీలనగా చూశారు. ఇది చేతి ఉంగరానికి సంబంధించిన స్టోన్లా ఉందే అని వెంటనే గ్లోవ్స్ వేసుకుని ఆ స్టోన్ని కూడా కవర్లో వేశాడు ప్రవీణ్. తర్వాత ఇద్దరూ అక్కడి నుండి వెళ్ళిపోతారు. ల్యాబ్కి పంపించిన ఆధారాలను బట్టి రిపోర్ట్స్ ఎలా వచ్చాయో చూడటానికని వెళ్ళాడు Praveen. Hello sir, lab reports వచ్చాయా అన్న ప్రవీణ్తో, ఆ ప్రవీణ్ గారు, టూ మినిట్స్ వెయిట్ చేయండి, రిపోర్ట్స్ తీసుకుని వస్తారు అన్నారు ల్యాబ్ మేనేజర్. ఈరోజు హంతకుడికి హంతకుడికి సంబంధించిన ఆచూకీ వీలైనంత వరకు తెలిసే అవకాశం ఉంది. చూద్దాం who is the black sheep అని. ల్యాబ్ రిపోర్ట్స్ గురించి ఎదురు చూస్తున్నాడు ప్రవీణ్.
ఇదిగో ప్రవీణ్ గారు, ఇవే మీరిచ్చిన రెండు ఆధారాలకు సంబంధించిన రిపోర్ట్స్ అంటూ ప్రవీణ్ చేతిలో రిపోర్ట్స్ పెట్టారు ల్యాబ్ మేనేజర్. ఆ రిపోర్ట్స్ ప్రకారం ఏమైనా ఆధారాలు దొరుకుతాయేమో అని ఆతృతతో ఉత్సాహంగా కవర్ ఓపెన్ చేస్తాడు Praveen. But bad luck, cigarette మీద ఉన్న వేలిముద్రలు అలాగే రఘురామయ్య గారికి సంబంధించిన వేలిముద్రలు కనీసం కూడా మ్యాచ్ అవ్వలేదు. ఏంటిది? వనజ చెప్పిన ప్రకారం విశ్వాకి సిగరెట్ కాల్చే అలవాటు లేదు. అంటే ఇది ఖచ్చితంగా రఘురామయ్య గారిది అయి ఉండాలి. కానీ వీటితో రఘురామయ్య గారి ఫింగర్ ప్రింట్ అస్సలు మ్యాచ్ కావటం లేదు. అంటే ఖచ్చితంగా రఘురామయ్య గారు కాకుండా ఈ హత్యకు సంబంధించి వేరే హంతకుడు కూడా ఉండి ఉండాలి అనుకున్నాడు ప్రవీణ్. ఇకపోతే రెండవ ఆధారమైన ఉంగరం సంబంధించిన స్టోన్ ల్యాబ్ రిపోర్ట్స్ బట్టి అది ఎవరిదో తెలియకపోయినా రఘురామయ్య గారి చేతికి ఆ ఉంగరం ఇన్వెస్టిగేషన్ రోజు చూశాను కాబట్టి ఆ ఉంగరం పొడి ఖచ్చితంగా ఆయనదే అయ్యుంటుంది అనిపించింది ప్రవీణ్కి. అది తెలిసిన తర్వాత ఎలా రియాక్ట్ అవ్వాలో కూడా అర్థం కావటం లేదు ప్రవీణ్కి. ఓ my God, ఈ కేసు రోజు రోజుకి క్లిష్టంగా తయారవుతుంది. ఆ రోజు విరూప హత్య జరిగినప్పుడు అక్కడ కేవలం రఘురామయ్య గారు మాత్రమే కాదు, ఇంకా ఎవరో ఉన్నారు. ఎవరయ్యుంటారు అంటూ ఆలోచనలో పడ్డాడు ప్రవీణ్. అంటే ఈ హత్యకు రఘురామయ్య గారికి సంబంధం ఉన్నట్లా, లేకపోతే అతను వెళ్ళిన తరువాత హంతకుడు వచ్చి ఉంటాడా, లేక నిన్న పోలీసులు డాక్టర్లు కళ్ళు కప్పి రఘురామయ్య గారే ఆ ఇంటికి వెళ్ళుంటారా అంటూ తల పట్టుకున్నాడు ప్రవీణ్. వెంటనే అక్కడ రఘురామయ్య గారి రూమ్ దగ్గర కాపలా ఉన్న కానిస్టేబుల్తో ఫోన్ చేసి, నేను పది నిమిషాల్లో వస్తున్నాను, రఘురామయ్య గారిని ఇన్వెస్ట్ చేయాలి, సో తనని సిద్ధం కమనమని చెప్పు అన్నాడు ప్రవీణ్. అన్నట్లుగానే పది నిమిషాల్లో స్పీడ్గా హాస్పిటల్కి చేరుకున్నాడు ప్రవీణ్. రఘురామయ్య గారు ఎదురుగుండా కుర్చీలో కూర్చుని అతని వైపు చూసి నవ్వుతూ, ఎలా ఉన్నారు రఘురామయ్య గారు, కులాసయేనా? ఆరోగ్యం కూడా కుదుట పడినట్టుంది, ఇక ఇంటరాగేషన్ చేసుకుందామా అన్నాడు నవ్వుతూ. ఎదుటి వాళ్ళ ఆరోగ్యం పట్ల శ్రద్ధ కూడా మీ పోలీసులకు ఉంటుందని ఈ రోజే నాకు అర్థమైంది. మీరు ఎప్పుడైనా నన్ను ఇంటరాగేషన్ చేసుకోవచ్చు, నేను కాదనలేదు కదా, నేనెప్పుడూ మీకు సహకరించడానికి సిద్ధంగానే ఉంటాను అన్నారు రఘురామయ్య. వావ్, గ్రేట్, మీలా సహకరించే వాళ్ళుంటే పోలీసులకు దొంగల కోసం హంతకుల కోసం వెతికే అవసరం రాదేమో అని నవ్వుతాడు ప్రవీణ్. అనుమానం పెనుభూతం అంటారు మిస్టర్ ఆఫీసర్, అది ఒకసారి మనిషిని పట్టుకుంటే ఇక జీవితకాలం పీడిస్తూనే ఉంటుంది అంటూ నవ్వాడు రఘురామయ్య. కమాన్ రఘురామయ్య గారు, పోలీస్ అంటేనే ముఖ్యంగా ఉండవలసింది అనుమానం. ప్రతి ఒక్కళ్ళు మంచి వాళ్ళని నమ్మితే ఈ లోకంలో నేరస్తులు హంతకులు ఉండనే ఉండరు, ఏమంటారు మీరు అన్నాడు ప్రవీణ్ నవ్వుతూ. అనుమానం మంచిదే, కానీ అది అనవసరమైనదిగా ఉండకూడదు. నిజానికి అబద్ధానికి మధ్య తేడా గ్రహించగలగాలి.
కూల్ రఘురామయ్య గారు, ఒక వ్యక్తిపై అనుమానం కలిగితే అతను మంచివాడా చెడ్డవాడా, తప్పు చేశాడా లేదా అని నిజానిజాలు కూడా తెలుసుకోగలుగుతాం పోలీసులం అన్నాడు ప్రవీణ్ సైడ్ స్మైల్తో. కంటికి కనిపించే అన్ని నిజాలు కాదు ఆఫీసర్, మనసు పెట్టి ఆలోచిస్తే ఇతరుల మనసులకు గాయాలు కలిగాయని అర్థం చేసుకోగలుగుతారు అన్నాడు రఘురామయ్య కోపంగా. రఘురామయ్య చేతివైపు చూస్తాడు ప్రవీణ్. అతని వేలికి ఉంగరం లేకపోవడం గమనిస్తాడు. అంటే ఖచ్చితంగా నిన్న విరూప హత్య జరిగిన స్థలానికి వెళ్ళింది ఇతనే అయ్యి ఉంటారా? అతని చేతికి ఉంగరం లేదు, నా చేతిలో ఈ స్టోన్ ఉంది అన్న ఆలోచనలో పడతాడు ప్రవీణ్. మాటలు అందరూ తీయగా చెప్తారు రఘురామయ్య గారు, కానీ చేతల్లోనే చాలా తేడాలుంటాయి అంటూ గంభీరంగా కుర్చీ వెనక్కు వాలాడు ప్రవీణ్. ఇప్పుడు మీకు ఉపోద్ఘాతాలు వినిపించేంత ఓపిక, తీరిక కూడా నాకు లేవు. అదేవిధంగా నేను ఏది చెప్పినా విని నిజమే అనుకునేంత నమ్మకం ప్రస్తుతం నా మీద మీకు కూడా లేదు ప్రవీణ్. అటువంటప్పుడు ఇలా అనవసరంగా మాట్లాడుకుంటూ టైం వేస్ట్ చేయడం అవసరం లేదనుకుంటా. సమయాన్ని వృధా చేసి ఫలితం లేదు. మీరు ఏం అడగాలి అనుకుంటున్నారో సూటిగా అడగండి మిస్టర్ ప్రవీణ్ అంటూ ఆవేశంగా చెప్పాడు రఘురామయ్య. మాటల వరకు చాలా తెలివిగా ఉన్నాయి, ఆలోచనలు కూడా చాలా షార్ప్గా ఆలోచిస్తున్నారు. కానీ ఎంత తెలివైన వారైనా ఏదో ఒక చిన్న పొరపాటు చేస్తారు రఘురామయ్య గారు. అదే మీరు కూడా చేశారేమో అని నేను అనుకుంటున్నాను అన్నాడు ప్రవీణ్ నవ్వుతూ. పొరపాట్లు చేయడానికి తెలివైన వారే కానక్కర్లేదు. ప్రతి మనిషి అన్నీ కరెక్ట్గా చేయాలి అంటే కుదరదు కదా. కాబట్టి పొరపాట్లు తప్పులు ఎవరైనా చేస్తారు అన్నాడు రఘురామయ్య. గుడ్, నాకు బాగా నచ్చేది ఈ మాట తీరే రఘురామయ్య గారు, వెరీ వెల్ అని చప్పట్లు కొడతాడు ప్రవీణ్. మీరు ఇంతలా నన్ను అభినందించినందుకు ధన్యవాదాలు ఆఫీసర్. కానీ ఇప్పుడు మీరు ఏ విషయం గురించి మాట్లాడబోతున్నారు? ఆలస్యం చేయకుండా నిర్మోహమాటంగా మీరు నన్ను అడగచ్చు అన్నాడు Raghuramaiah. Okay, coming to the point. నిన్న మీ కోడలు గారి హత్య జరిగిన ఇంటి తాళాలు తెరిచి ఎవరో ఇంట్లోకి ప్రవేశించారు అన్నాడు ప్రవీణ్. ఆ మాటలు చెప్తున్నంతసేపు రఘురామయ్య గారి వైపు పరిశీలనగా చూశాడు. ఏంటి ప్రవీణ్ మీరు చెప్పేది? విశ్వ ఇంటికి ఎవరో వెళ్ళారా? అది ఆల్రెడీ మీరు సీజ్ చేసి ఉంటారు కదా, ఎవరైనా ఎలా వెళ్ళగలుగుతారు అన్నాడు రఘురామయ్య ఆందోళనగా. దొరల్లా వెళ్ళాలంటే కష్టమండి, కానీ దొంగల్లా వెళ్ళాలంటే ఎక్కడికైనా ఎప్పుడైనా ఎవరైనా వెళ్ళొచ్చు. దానికి కారణాలు అడిగితే ఏం చెప్పగలం, మీరే చెప్పాలి అన్నాడు ప్రవీణ్ నవ్వుతూ. What do you mean? అంటే నేను వెళ్ళానని మీరు అనుకుంటున్నారా అన్నారు రఘురామయ్య కోపంగా.
Why not? అందులో తప్పేం లేదు. చెప్పా కదా ఎవరైనా ఎప్పుడైనా వెళ్ళొచ్చు అని. కానీ కారణమేమిటో తెలుసుకోవాల్సిన బాధ్యత పోలీసుగా నా మీద ఉంది. అందుకే మిమ్మల్ని విచారించడానికి వచ్చాను అంటూ అసలు విషయం చెప్పాడు ప్రవీణ్. అంటే మీరు నన్ను దోషిగా నిలబడ్డానికి ప్రయత్నిస్తున్నారా అన్నాడు రఘురామయ్య. ఇక్కడ ప్రశ్నలు వేయవలసింది నేను, సమాధానం చెప్పవలసింది, నిజాన్ని బయట పెట్టవలసింది మాత్రమే మీరు. ఒక నిర్దోషితో ఇలా మాట్లాడడం మీకు ఎంతవరకు కరెక్ట్? నేను చెప్పవలసిన అవసరం లేదు మిస్టర్ ప్రవీణ్ అన్నాడు రఘురామయ్య. కూల్ రఘురామయ్య గారు, దోషికి నిర్దోషికి మధ్య భేదం ఒక్క అక్షరమే అనుకుంటారు చాలామంది. కానీ వాళ్లకు తెలియని నిజమేంటంటే ఆ పదాల మధ్యలో భూమికి ఆకాశానికి ఉన్నంత హద్దు ఉందని. నేను చెప్పే దాంట్లో ఎంతవరకు నిజముందో మీరు నమ్మితేనే తెలుస్తుంది. అలా అని నా తప్పు లేదు, నన్ను విడిచిపెట్టండి అని గోల చేసి గగ్గోలు పెట్టే అంత బిహేవియర్ కాదు నాది అన్నారు రఘురామయ్య ఆవేశంగా. సరే రఘురామయ్య గారు, మీకు తెలియని విషయం ఒకటి చెప్తాను వినండి. నేను ఆధారాలు లేకుండా ఒక వ్యక్తిని తప్పుపట్టి అవతల వ్యక్తి చెప్పేది నమ్మకుండా విచారణ చేసేంత ఆలోచన లేని వ్యక్తినైతే కాదు. నా దగ్గర ఆధారం ఉంటేనే దానికి సంబంధించిన వ్యక్తిని అనుమానిస్తాను. పోలీసులందరూ ఒకేలా ఆలోచించరు, అది గుర్తుపెట్టుకోండి అన్నాడు ప్రవీణ్. అసలు మీ దగ్గర ఉన్న ఆధారాలేమిటో, దానికి నాకు గల సంబంధం ఏమిటో ముందు తెలుసుకోవాలి కదా. అంతేకాని ఆధారాలు దొరికాయి కదా అని అర్థం లేకుండా అనుమానించడం సరైన పద్ధతి కాదు ప్రవీణ్ అన్నాడు రఘురామయ్య. You are right. ఇప్పుడు నేను చేస్తున్నది కూడా అదే పని. నాకు దొరికిన ఆధారాలు మీకు ఏమైనా సంబంధం ఉందా లేదా అనే విషయాన్ని విచారిస్తున్నాను. దానికే మీరు ఇలా కోపం పడే కన్నా కొంచెం సహకరిస్తే చాలా బాగుంటుంది అని నా నమ్మకం అన్నాడు ప్రవీణ్. నేను ముందు నుండే చెప్తున్నాను కదా ప్రవీణ్, నా పూర్తి సహకారం ఎప్పుడూ మీకే ఉంటుందని. ముందు మీకు దొరికిన ఆ ఆధారాలేమిటో, అసలు అవి నాకు సంబంధించినవి అవునో కాదో తెలుసుకోవడానికి ప్రయత్నించండి అన్నాడు రఘురామయ్య. కూల్ కూల్ రఘు గారు, ఎందుకు అంత ఆవేశం? ఇప్పుడు ఏం జరిగిందని? ఏదో ఒక ఆధారం దొరికింది, అది మీదే కాదు ఎవరిదైనా కావచ్చు. మీకు తెలిస్తే మీరు తప్పకుండా నాకు సహకరిస్తారని ఆశిస్తున్నాను అంటూ తన జేబులో ఉన్న కవర్ని బయటకు తీశాడు ప్రవీణ్. ప్రవీణ్ చేతుల్లో ఉన్న blue emerald original and costly stone చూడగానే చెమట్లు పట్టాయి రఘురామయ్యకి. అదండి ఈరోజు స్టోరీ, విన్నారు కదా. ఇప్పుడు రఘురామయ్య చేతికి ఆ ఉంగరం ఉందా లేదా? ఆ స్టోన్ చూడగానే రఘురామయ్యకు చెమటలు పట్టాయంటే ఖచ్చితంగా ఆ స్టోన్ తన ఉంగరందే అయి ఉంటుందా? ఇప్పుడు రఘురామయ్య ఎలా తప్పించుకోబోతున్నాడు? లేక ప్రవీణ్ తనని నిందితుడుగా నిలబెడతాడా అనే ఆసక్తికరమైన విషయాలు నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు కూల్గా రెస్ట్ తీసుకుంటూ హార్డ్గా ఆలోచించండి మీరు కూడా. మళ్ళీ రేపటి ఎపిసోడ్తో కలుసుకుందాం. అంతవరకు బాయ్ బాయ్. మీ నివేదిత ఆదిత్య.